శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ పేరు ఉన్న స్త్రీ మేషరాశి వాళ్లకు అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి చూడండి. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. అన్ని విధాలుగా మీకు అదృష్టం అనేదే కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో మీరు చూస్తారని చెప్పవచ్చు. దేని గురించి మీరు అస్సలు ఆలోచించకూడదు. ఏదైతే మీకు మంచి అని అనిపిస్తూ ఉందో ఖచ్చితంగా మీరైతే అది చేసేయండి. ఈ మేషరాశి వాళ్లకు ఈ సమయంలో అదృష్టం అనేది విపరీతంగా కలిసి రాబోతూ ఉంది. అసలు ఈ రాశి జాతకులకు ఏ ఏ విషయాలలో మార్పులు అనేవి ఏ విధంగా వీరి జీవితంలో కనపడుతూ ఉన్నాయి, అదేవిధంగా ఈ మేషరాశి వాళ్లకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చింది, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే మీకు లాభం అనేది కలుగుతుంది, అధికంగా మీ జీవితంలో ఉంటాయి అనే విషయాలు, అలాగే ఏ పేరు గల మహిళ మీ జీవితంలో అతిపెద్ద శత్రువు అని, మీ జీవితం ఏ విధంగా నాశనం అవుతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనేటటువంటి అంశాలు అన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దీనితో పాటుగా మీరు పాటించవలసిన పరిహారాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీరైతే పూర్తి వివరంగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. ఇక మేషరాశి జాతకులకు అయితే అదృష్టం అనేది ఈ సమయంలో కలిసి రాబోతోంది. ఈ రాశి వాళ్ళు ఇప్పటి వరకు మీరు ఏవైతే కష్టాలు బాధలు అనుభవించారో అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు మీకైతే సిద్ధించబోతూ ఉన్నాయని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ మేషరాశి జాతకులకు వ్యాపారం చేసే వాళ్లకు మీరు చేస్తున్న వ్యాపారంలో అనుకూలత అనేది చాలా ఎక్కువగా కనబడుతోంది. వ్యాపారంలో మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక పరంగా లబ్ధి అనేది మీకు ఈ సమయంలో అద్భుతంగా అధికంగా చూస్తారు. ఇక మేషరాశి వాళ్లకు ఆర్థిక స్థితి గనక చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా డబ్బులను మీరైతే ఇప్పుడు సంపాదించడానికి అనేక అవకాశాలు రాబోతూ ఉన్నాయి.
ఈ సమయంలో మీకైతే డబ్బుకు సంబంధించి ఎటువంటి లోటు అనేది కనిపించటం లేదు. ఆకస్మిక ధనలాభం కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తోంది. నాలుగు వైపుల నుండి మీరైతే ధన లాబడి అనేది చూస్తారు. మీకు వచ్చే అవకాశాలు అన్నిటినీ కూడా పూర్తిగా వినియోగించుకోవాలి. ఈ సమయం అనేది అదృష్టం సమయంగా మారబోతూ ఉంది. ఏ జన్మలో మీరు చేసుకున్న పుణ్యమో తెలియదు కానీ ఇన్ని రోజులు మీరు క్రింది స్థాయిలో ఉన్నవాళ్ళు ఇప్పుడు ఒకేసారిగా ఇంత బాగా డబ్బులు సంపాదిస్తారని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా ఇదివరకు ఎవరైతే మిమ్మల్ని చూసి చీకొట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారో తిరిగి మళ్ళీ వాళ్ళు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పటంలో ఎలాంటి సందేహమే లేదు. వారు కూడా వారి తప్పులను తెలుసుకునే సమయం అనేది తొందరలోనే వచ్చేస్తోంది. అలాగే వాళ్ళు కూడా అన్ని విధాలుగా మీకైతే సపోర్టుగా నిలవబోతూ ఉన్నారు. ఎందుకంటే ఈ మేషరాశి వాళ్లకు ఇప్పుడు ఎంతో బాగా కలిసి రాబోతోంది ఈ సమయం అనేది. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో అదృష్టం అనేది ప్రాప్తించిందనే చెప్పుకోవాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మేషరాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఎన్నో విధాలుగా ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు ఎప్పుడు కూడా చలాకీగానే ప్రవర్తిస్తూ ఉంటారు. ఏ పని చేయాలి అన్నా వీళ్లకు ఎప్పుడు కూడా అలసిపోకుండా చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు కొన్ని కొన్నిసార్లు అలంకార ప్రియులుగాను ప్రవర్తిస్తారు. తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక మొత్తంలో శ్రద్ధ చూపిస్తారు. ఇక మేషరాశి వ్యక్తులు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పుని కలిగిన వాళ్ళు. అదేవిధంగా వీళ్ళు మేధావులుగాను గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ రాశి వాళ్ళు అధిరోహిస్తారు. వీళ్ళు ఎప్పుడు కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. తమ జీవితాన్ని ఎప్పటికీ పోటీగా తీసుకుంటూ ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఈ రాశి వాళ్ళు వాళ్ళ జీవితంలో వచ్చే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. తమ అంతర్గత ఆలోచనలను అయితే ఎవ్వరితోనూ పంచుకోరు. ఇతరుల కుయుక్తులకు ఈ మేషరాశి జాతకులు అస్సలు లొంగరు. వీళ్లకు ప్రజాకర్షణ అధికంగా కలిగి ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, విద్య, వ్యాపార వ్యాపకాలలో ఈ రాశి జాతకులు రాణిస్తారు. ఇక వీళ్లకు ఆర్థిక క్రమశిక్షణ అంటే ఎంతో ఇష్టం. తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీళ్ళైతే అభివృద్ధి చేస్తారు. విదేశీయానం కూడా వీళ్లకు ఎంతో బాగా లాభదాయకంగా ఉంటుంది. మేషరాశి వ్యక్తులకు అందరినీ కూడా ఒకే స్థాయిలో వీళ్ళు చూస్తారు. వారికన్నా క్రింది స్థాయిలో ఉన్న వాళ్ళనైనా సరే, వీరికైనా పై స్థాయిలో ఉన్న వాళ్ళను అయినా సరే, ఎవరినైనా సరే సరి సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ మేషరాశి జాతకులకు అధికంగా కలిగి ఉంటుందనే చెప్పుకోవాలి. ఈ రాశి వాళ్లకు అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పొచ్చు. ఆరోగ్యం విషయంలో చూసినట్లయితే ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది అనే చెప్పుకోవాలి. గతంలో ఉండేటటువంటి అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరు ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం అయితే కనిపించటం లేదు. మేషరాశి వ్యక్తులు అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఈ రాశి వ్యక్తులకు మీకు ఇప్పుడు విపరీత అదృష్టం పట్టబోతూ ఉంది. మీకు అంతా కూడా ఇప్పుడు మంచే జరగబోతుంది అని చెప్పుకోవాలి. ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది అయితే ఇప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరైతే ఇప్పుడు ఖచ్చితంగా పొందుతారు. ఇక మేషరాశి జాతకులకు వీళ్ళ జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ వీళ్ళ జీవితంలో ఈ పేరు గల స్త్రీ వీళ్ళకు శత్రువుగా మారబోతోంది. ఇంతకు ఆ పేరు ఏంటి అంటే గనుక పి అనే అక్షరం గల స్త్రీ. అవునండి, పి అనే అక్షరం గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడటం అనేది మీకు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో ఈ మేషరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా అంతా కూడా మీ జీవితంలో మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఈ పి అనే అక్షరం గల స్త్రీలు ఎవరైతే మీ జీవితంలోకి వస్తారో వాళ్ళను దూరంగా పెట్టేయండి. వాళ్ళతో మీరు దూరంగా ఉండటానికే ప్రయత్నించండి. ఇక మేషరాశి వ్యక్తులు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అన్నిటినీ కూడా అనుకూలంగా మార్చుకోవడం కోసం, అదేవిధంగా మీకు మరిన్ని అద్భుత శుభ ఫలితాలు మీరైతే పొందడం కోసం లక్ష్మీదేవి పూజను ప్రతిరోజు చేయడం వలన శ్రేష్ఠ ఫలితాలు పొందుతారు. ఇక శుక్రవారం రోజున లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయడం శుభకరమని చెప్పవచ్చు. శనివారం రోజున ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు వ్యాపార అభివృద్ధి కోరుకునే వాళ్లకు వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా లలిత సహస్రనామాలు ప్రతిరోజు చదవడం ద్వారా మీకు అత్యున్నత శుభ ఫలితాలను సాధించడంలో వీలు కలుగుతుంది. చూసారు కదా, మేషరాశి వాళ్ళ జీవితంలో ఏ అక్షరం గల స్త్రీ మీకు శత్రువో, మీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి అనే విషయాలను కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.